పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం స్థానిక గోదావరిఖని ఎనిమిదో డివిజన్లో కాలనీ సమస్యలపై స్పందించిన రామగుండం శాసనసభ్యులు మక్కన్ సింగ్ రాజ్ ఠాగూర్ వారి సతీమణి మనాలి టాగూర్ సంతోషం వ్యక్తం చేసిన పెద్దపల్లి కాంగ్రెస్ జిల్లా కార్యదర్శి మరియు లారీ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ, మనతో పెద్దపల్లి జిల్లా కార్యదర్శి ఉన్నారు, మరి వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, మీ పేరు?
నా పేరు శ్రీనివాస్ రెడ్డి, నేను పెద్దపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి కాంగ్రెస్ పార్టీ నుంచి. అట్లనే ఇట్లా స్వచ్ఛంద మన లారీ అసోసియేషన్ ప్రెసిడెంట్ కూడా ఇక్కడ రామగుండం పరిసర ప్రాంతంలో. ముఖ్యంగా ఏంది అంటే మేడం,
నేను ముందు నేను ఉండ ముందు
గత పది సంవత్సరాల నుంచి కూడా మేము మామూలుగా ఈ రోడ్ల విషయంలో కావచ్చు, చెత్త విషయంలో కావచ్చు, ఇక్కడ ఉన్న మా గంగానగర్ ప్రాంతంలో మాత్రం మేము ఐదు సంవత్సరాల ముందు ఏంటంటే పార్టీ రాగానే మొత్తం రోడ్లని తవ్వేసి మొత్తం ఎక్కడెక్కడనే మురికి కాలువలు కావచ్చు, ఇవన్నీ మూడు చెత్త చెదరం మొత్తం బాగా ఘోరంగా ఉంది గంగానగర్లో. కాకపోతే మాకు ఒకటే, మేము అందరం కూడా కష్టపడి ఈ టిఆర్ఎస్ గవర్నమెంట్తో పోరాటం చేసి బాగా అలసిపోయి ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ రావాలన్న ఉద్దేశంతో ప్రతి కార్యకర్త ఇక్కడ ఉన్న ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఈ గంగానగర్ ప్రాంతంలో అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గెలవాలని చెప్పి అందరం కూడా గెలిపించుకున్నాం. వాస్తవంగా దానికి అనుకూలంగానే వాళ్ళిద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా, ఆయన ఎమ్మెల్యే గారు కష్టపడి నిధులు తీసుకొచ్చడం నిధులు తీసుకురావడంలో ప్రభుత్వంతో కొట్లాడి ఇవాళ మాకు రామగుండం పరిసర ప్రాంతంలో ఇవాళ కరెంటు పవర్ ప్లాంట్ ఎనిమిది వందల మెగావాట్లు వచ్చింది అంటే కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన డబ్బుల కోసం కూడా ప్రతి వాస్తవంగా ఇక్కడ డబ్బులు లేవు, డబ్బులు మొత్తం తీసుకుపోయి నీళ్ళలో పారబోసిలు. ఏది టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్న డబ్బులు లక్ష కోట్లు తీసుకుపోయి డ్యాములు కట్టినామని చెప్పి ఒక తీసుకొచ్చి ఆ డబ్బులన్నా లేసిళ్ళు. ఒక్క రూపాయి కూడా టిఆర్ఎస్ గవర్నమెంట్లో డబ్బులు లేవు. ఆ డబ్బులు తీసుకురావడంలో ఆయనకు సరిపోతా ఉంది. రోజు అసెంబ్లీలో మాట్లాడి డబ్బులు కావాలి, నా నిరోధక వర్గం నేను ప్రజలు ఓటేసిళ్ళు, నేను వాళ్ళకు సేవ చేయాలి, ముందు వీళ్ళని అందరినీ పనిచేయాలన్న ఆలోచనతో ఆయన హైదరాబాద్ పోయి డబ్బుల కోసం తిరుగుతా ఉన్నాడు. ఆమె మనాలి ఠాగూరు పాపం ఆమె ప్రతి వాడ వాడ ఇవాళ మా గంగనగర్లో లాస్ట్కు ఉంటాయండి, వాళ్ళ గుడిసెలు వేసుకున్నారు వాళ్ళను. సింగరేణి వాళ్ళు బాగా ఇబ్బందులకు గురి చేస్తూ ఉండే. ఆ మేడంకు రెండు మూడు సార్లు చెప్తే దగ్గర ఉండి వాళ్ళకు గుడిసెలు వేపించి ఇవాళ వాళ్ళు గుడిసెలలో ఉంటున్నారు అంటే లేని వాళ్ళు, వాళ్ళకి నిలువు నీడలు కూడా లేదు, వాళ్ళు కాములు ఖాళీ గుడిసెలు వేసుకున్నారు. ఆమె వచ్చి ఆమె కృషి వల్లనే ఇవాళ గంగనగర్లో కూడా గుడిసెలు అయినాయి. దానికి ప్రత్యక్ష సాక్షి నేనే. నేను రెండు మూడు సార్లు ఆమె దగ్గరికి పోతే ఆమె వచ్చి నిలబడి ఆడ గుడిసెలు వేపించింది. ఇవాళ ప్రతి పనిలో కావచ్చు వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరు కూడా ఇవాళ ప్రజలలో పరంగా ఒక ఎమ్మెల్యేగా ఆయనకున్న ప్రోటోకాల్ ప్రకారంగా కూడా కాకుండా వ్యక్తిగతంగా కూడా చాలా ఎమ్మెల్యే గారు ఏంటంటే, నేను మొన్న డీసెంట్ గా మా లారీ ఓనర్ ఒక ఆయనే హైదరాబాద్ లో చనిపోయింది మేడం హాస్పిటల్లో. ఒక మానవత్వంతో ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే, నాలుగు మూడు లక్షల ఎనభై వేలు కడితేనే బాడీ తీసుకుపోండి, లేకపోతే తీసుకుపోవద్దని చెప్పి హాస్పిటల్ వాళ్ళు మొన్ననే డీసెంట్ గా రెండు రోజులకి నిన్న జరిగింది అది, నిన్ననే దాన సంస్కారాలు అయినాయి ఆ బాబీ.
ఆయన మాట్లాడే మాటల రీజన్ల లీడర్ అంటే మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ లెక్క ఉండాలి అనేది నిదర్శనం మాకు అవుపడ్డది. ఒక హెల్త్ డిపార్ట్మెంట్ మినిస్టర్ ఫోన్ చేస్తే కూడా స్పందించకుండా మూడు లక్షల ఎనభై వేలు కట్టండి, లేదంటే ఇరవై ముప్పై వేలు మాఫ్ చేస్తాం తీసుకుపోండి అన్న వాళ్ళు రెండు లక్షల ఎనభై వేల రూపాయలు మాఫ్ చేసి లక్ష రూపాయలు కట్టించుకొని బాడీని రిలీజ్ చేసిండు. అంటే కొన్ని కొన్ని మేము చెప్పచ్చు, కొన్ని చెప్పరాదు. అంటే ఒక అన్ మామూలు పర్సన్ లెక్క ఆయన మనకు అందుబాటులో కూడా ఒక గంట సేపు దాన్ని వెయిట్ చేసి ఆ సమస్య వందల మంది ఉంటే కూడా పక్కకు పెట్టి ఆ సమస్యను మేము తీసుకొని నిన్న మాకు పనిచేయడం జరిగింది. ఆయన మేము ఒకటే చెప్తున్నాం, ఆ మేడం కూడా సొంత డబ్బులు తోని ఇవాళ స్వచ్ఛందంగా ఒక కార్యక్రమం తీసుకున్నారు. ఆమె మొత్తం రామగుండం పరిసర ప్రాంతంలో కాన్స్టిట్యున్సీలో ఎంతమంది పేద ఆడవాళ్ళు ఉన్నారు, వాళ్లకు ఒక మిషన్ కుట్టు మిషన్ నేర్పితే వాళ్ళు ఎంత వాళ్ళ బా వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు ఎంతో అంతో సాయం చేయగలుగుతారు అన్న ఉద్దే మంచి ఉద్దేశంతో ఆ మేడం వాడవాడ తిరుక్కుంటా సొంతంగా మిషన్లు ఇచ్చుకుంటా వాళ్ళకు ఉపాధి కలిగే విధంగా నేర్పించుకుంటా వస్తూ ఉన్నారు. ఇది అందరూ కూడా గ్రహిస్తూ ఉన్నారు ప్రజలు కూడా. వీళ్ళు పదవి కోసం అంటే పదవిని పదవి కోసం లీడర్ గెలిచిల్లా లేకపోతే ప్రజలకు పనిచేయాలని గెలిచిల్లా అనేది ప్రతి ఒక్క కార్యకర్త కావచ్చు, ప్రజలు కావచ్చు, ప్రతి గోదావరిఖనిలో ఉన్న వాళ్ళందరూ చూస్తూ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ మేడం వాళ్ళు చేసే పని బాగుంది. మేమందరం కూడా వాళ్ళ వెళ్ళ వెళ్ళ వాళ్ళకు రుణపడి ఉంటాం. మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి, వాళ్ళ భార్య మనాలి ఠాకూర్ గారికి కూడా రుణపడి ఉంటాం. మా గంగానగరం ప్రజల తరపున ప్రత్యేకంగా వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మా మహిళా సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాం.
Thank you. ఈ కార్యక్రమంలో మహంకాళి స్వామి, కాంగ్రెస్ మహిళలు, నాయకులు, కాలనీవాసులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.